ఒక ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి లైఫ్ని మార్చుకోవడానికి మనిషికి చాలా కృషి కావాలి.
అవును.
అందులో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎదురు దెబ్బలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును సార్.
ఏమండి, ఇవన్నీ అనుభవించారా మీరు?
అవును. అయ్యో, ఇలా ఇవి పన్నెండు సంవత్సరాలు అనుభవించాను సార్ బిఫోర్ jabardasth.
ఓ
బిఫోర్ jabardasth నేను ట్వెల్వ్ ఇయర్స్ స్ట్రగుల్ చేశాను సార్ ముందు. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నాకు jabardasth అనే ప్రోగ్రామ్ వచ్చింది.
ఓ
ఆ, అయ్యో అసలు చాలా ఒక్కొక్క స్ట్రగుల్ అనేది గుర్తు చేసుకుంటే ఓ చాలానే స్ట్రగుల్ చేశాను అయితే అనిపిస్తుంది.
అవునా?
బట్ ఫైనల్ ఫైనల్గా నేను ఏమనుకొని వచ్చానో ఇండస్ట్రీకి అది రీచ్ అయ్యాను. ఇప్పుడు ఆ స్ట్రగుల్ అన్నీ చాలా బ్యూటిఫుల్ మెమరీస్గా ఉంటాయి నాకు.
బ్యూటిఫుల్ మెమరీస్గా ఉంటాయి.
అవును
అంటే స్ట్రగుల్ అంటే ఏ యాంగిల్ అండి? అంటే మీకు ఇక్కడ ఎవరూ లేరు, ఎవరు తెలియరు.
ఎవరు లేరు సార్, యా సార్, అవును సార్.
ఏమండి? వచ్చిన తర్వాత అసలు కనెక్ట్ అవ్వడం అన్నది బ్రహ్మ ప్రళయం ఇక్కడ.
యా సార్, యా
ఎవడికి ఎవడు కాదు ఇక్కడ, అందరూ కలిసే ఉంటారు.
అవును అంతే సార్, అంతే.
కానీ
ఇప్పుడు ఈ- ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళది.
అవును.
ఇప్పుడు సమ్ ఫ్రెండ్స్ ఉంటారు, సమ్ ఫ్రెండ్స్ కో డైరెక్టర్ ఉంటారు, అసోసియేట్ అసోసియేట్ ఉంటారు.
ఉమ్,
ఆ, ఎంత ఫ్రెండ్లీ ఉన్నా వాళ్ళు కూడా కొన్ని టైంలో క్యారెక్టర్ ఇవ్వని పరిస్థితి.
ఉమ్,
డైరెక్టర్లు ఉంటారు. అంటే ఇప్పుడు కొన్ని సినిమాకు కొన్ని క్యారెక్టర్లు మనం షూట్ అవుతాం, కొన్నిటికి క్యారెక్టర్ షూట్ అవ్వం.
అవును.
ఇప్పుడు దాన్ని కొంతమంది కావాల్సింది సూటబుల్, ఎవరు సూట్ అవుతారో వాళ్ళే కదా చేసేది సార్.
అంతే.
సో ఎవరున్నా మనకు ఒక పర్సనల్ నేమ్ వచ్చేంత వరకు స్ట్రగులే ఉంటుంది సార్. దాన్ని ఆ, చాలా బేర్ చేశాను స్ట్రగుల్ని నేను ఎప్పుడు ఆ టైంలో. బట్ ఎంత స్ట్రగుల్ ఉన్నా నా ఎయిమ్ని మాత్రం ఎప్పుడు నేను వదులుకోలే.
వదులుకోలేదు.
షూర్గా నేను
అంటే స్ట్రగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయి సార్.
సార్.
ఒకటి అసలు అంతవరకు వెళ్ళడానికి ఆ ప్రయాణం కలవడానికి మనంటూ మనని ఎంకరేజ్ చేసే మనిషి దొరకడం.
ఉమ్, అవును సార్.
ఈ ప్రాసెస్లో లైఫ్ అన్నది ఒకటి ఉంటుంది కదండి.
ఉమ్,
అంటే రోజు గడవాలి, ముందుకెళ్ళాలి, ఆర్థికమైన వ్యవహారాలు ఉంటాయి, పెద్దానికి డబ్బు ఉండాలి కదా.
అవును. ఉమ్, అవును సార్. అవును సార్.
బట్ ఈ దీన్ని హ్యాండిల్ చేయడం చాలా మంది ఇబ్బందులు పడ్డ రోజులు నాకు తెలుసు.
అవును. అవును సార్.
అలాంటి ఇబ్బందులు మీరు?
అయ్యో, అలాంటి ఇబ్బందులు పది సంవత్సరాలు పడ్డా, గడవని రోజులు కూడా. నేను అంటే తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. అయ్యి అమ్మ నాన్న పూరు బాగా, చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి మనం ఇక్కడ నెల నెల పంపించేంత కెపాసిటీ వాళ్ళకి లేదు.
ఉమ్,
సో నేనేంటంటే సమ్ ఇన్‌స్టిట్యూట్‌లో యా యాక్టింగ్, డ్యాన్స్ నేర్చుకున్నాను సార్. సో, ఆ డ్యాన్సు సమ్ స్కూల్ యాన్యువల్ డేలు అవన్నీ ఉండేవి. సరదాగా అలా చేయించడం. ఎంతో కొంత సిక్స్ మంత్స్‌కి ఒకసారి ఎంతో డబ్బులొస్తే, ఆ డబ్బుల్ని కొద్దిగా జాగ్రత్త తీసుకొని అలా వాడుకుంటూ ఉండేవాడిని. సమ్‌టైమ్స్ ఎంత వాడుకున్నా అది ఏంటో సార్ ఎంత ఆహ్, నాలుగు, ఐదు వేలు వచ్చేది యాన్యువల్ డే చేస్తే.
ఆరు నెలలు ఎక్కడ
ఆరు నెలలు ఎక్కడ దాన్ని మెయింటైన్ చేయడానికి ఆహ్, చాలా వన్, టూ మంత్సే సరిపోయేది. దాని తర్వాత మళ్ళీ వెతుక్కోవడమే. ఆ!
అప్పుడు ఏమైనా చిన్న చిన్న జాబులు చేయడాలు మరి ఎలా గడవడం ఎలా?
ఏ జాబులు లేవు సార్. ఎలా అంటే ఏదో అలా ఆహ్, నెలకు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు అంటే బిఫోర్ that నేను చెప్పేదేంటంటే కొన్ని రోజులు అయితే ఆహ్, పది రూపాయలు, ఇరవై రూపాయలు నా దగ్గర ఉన్నాయనుకోండి. పది రూపాయలు కిలో బియ్యం ఏదో వచ్చేది. కిలో బియ్యం, కిలో బియ్యం అంటే ఓ మూడు, నాలుగు రోజులు వస్తది. అదే పది రూపాయలకి నూకలు తెచ్చుకునేవాడిని నేను. మూడు కిలోలు వచ్చేది. మూడు కిలోలు అయితే నాలుగైదు రోజులు వెళ్తది. నాకు కావాల్సింది ఆకలి తీరడం. ఆకలిని ఎంజాయ్ చేసే పరిస్థితిలో నేను అక్కడ ఫుడ్‌ని ఎంజాయ్ చేసే పరిస్థితి సిట్యుయేషన్ కాదు నాది.
ఆకలిని చంపుకోవాలి.
ఆకలి ఆకలి తీరాలి. నా ఏం నేను చూసుకొని నా ప్రయత్నాలు నేను చేసుకోవాలి.
ఉమ్.
ఆ! ఇంత తినేసామనుకోండి ఆకలి తీరితే చాలనుకోని పది రూపాయల నూకలు తెచ్చుకొని మూడు కిలోల నూకలు అలా వచ్చేది. దాన్ని ఒక అలా అలా దానికి ఏదో పచ్చడో గిచ్చడో వేసుకొని ఏదో ఆ టైంకి అలా తోసేసేవాడిని.
ఉమ్.
హ్మ్. దాని తర్వాత నా ప్రయత్నాలు అవి చేసుకుంటూ.
ఎప్పుడు అనిపించలేదండి, అమ్మా ఏంట్రా ఈ గోల బాబు, అసలు ఏదైనా ఉద్యోగానికి పోతే బాగుండు అని అనిపించిన సందర్భాలు రాలేదా మీకు?
<chuckles> ఆ! ఆ! అంటే కొన్ని టైం చాలా కొన్ని సిట్యుయేషన్‌లో డిసప్పాయింట్ అవుతాం సార్. హ్మ్. ఏంటి స్ట్రగులు, ఇంట్లో ఊరి దగ్గర ఎంతో కొంత వ్యవసాయం ఉంది. మనల్ని చక్కగా చూసుకునే అమ్మ నాన్న ఉన్నారు. బట్ ఈ అంత స్ట్రగులు అంతా చేసి అవసరమా? చాలా సార్లు అనుకునేవాడిని. బట్ ఏంటంటే ఇండస్ట్రీకొచ్చి ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇండస్ట్రీలో ఊర్లో అందరికి తెలిసింది. మీ అబ్బాయి సినిమాలో, మా అబ్బాయి సినిమాలో వెళ్ళాడు. ఆ ఊరు నుంచి ఈ అబ్బాయి మా అబ్బాయి కూడా సినిమాలో ఉన్నాడు అని అందరికి తెలిసింది. ఇన్ని రోజులు తెలిసిన తర్వాత మళ్ళీ బ్యాకప్ బ్యాక్ ఊరికెళ్ళామనుకో సార్, ఊరి వాళ్ళు ఎక్కిరిస్తారు.
కరెక్ట్.
"ఆ! ఏంట్రా వచ్చావు సినిమాలు గినిమాలు అన్నావు, ఏదో అన్నావు. మనకి ఎందుకు ఎందుకు ఇస్తార్రా అవకాశాలు అక్కడ? మనల్ని రానిస్తారు అక్కడ? వంద కామెంట్లు ఉంటాయి. ఆ టార్చర్ భరించడం కంటే ఈ టార్చరే బెటరు." <laughs> అనుకోని సార్ మంచైనా చెడైనా.
<laughs>
హ్మ్. ఇక్కడే ఉండాలి. ఆహ్, ఇంకోటేంటంటే సార్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. ఆహ్, నా నా ఫ్రెండ్ వేణు గాని, ధనరాజు రమేష్ వీళ్ళంతా మేము friends circle sir. Dhanraj Venu same batch మేము. నాకంటే ముందే ఆర్టిస్టులు అయిపోయారు ధనరాజు వేణు. సరే ఆర్టిస్ట్ అయిపోయారు, ఎక్కడ చూసినా నేను ఆడిషన్ ఇచ్చినా బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, మంచి పర్ఫార్మర్ మీరు బాగా చేస్తున్నారండి అనేవారు సార్. ఓకేలే కొద్దిగా హ్యాపీ, ఎంతో కొంత విషయం అయితే ఉందన్నమాట అని హ్యాపీకి వెళ్ళాను. నాకంటే ముందు ఆర్టిస్ట్ అయిపోయారు. అంటే నాకంటే నా ఫ్రెండ్స్ ఆర్టిస్ట్ అయిపోయారు, మన దగ్గర విషయం ఉందా, ఉన్నా కూడా మన టాలెంట్ ఇండస్ట్రీకి ఉపయోగపడేంత లేదేమో, విషయం ఉంటే మనం కూడా బయటికి వస్తాం కదా అని ఆలోచన వచ్చేది. సర్లే ఓకే అనుకుంటే నాకు సర్లే టైం కావాలి, వాళ్ళ టైం వచ్చింది నాది రాలా, సరే నాకు కూడా వస్తుందేమో వైట్ అండ్ సీ అనుకుని చేసాను సార్. ఫర్దర్గా లాస్ట్లో మా బ్యాచ్లో తాగుబోతు రమేష్ వచ్చాడు సార్. వాడు మాకంటే జూనియర్, మా టీంలో జాయిన్ అయ్యాడు వాడు. అలా మొదలైనతో వాడు కూడా బ్యూటిఫుల్ నేమ్, మంచి రికగ్నేషన్ వచ్చాడు సార్.
మంచి టాప్ మంచి రికగ్నిషన్ లోకి వచ్చేసాడు,
బ్యూటిఫుల్ రికగ్నేషన్ వచ్చింది. దాని తర్వాత ఓకే అరే నా సర్కిల్ మొత్తం ఆర్టిస్టులు అయిపోయారు, నేనేమో అవ్వట్లా, ఏంటిది మన దగ్గర విషయం ఉందో లేదో డౌట్ వచ్చేది మనకు.
అండ్ డౌట్ మీకే వచ్చింది,
అంటే పర్ఫార్మెన్స్ ఉన్నా కూడా మనకు ఇండస్ట్రీకి సంబంధం లేకుండా ఏదో చేస్తున్నట్టున్నాం మనం, స్క్రీన్ మీద పనికి రాదేమో, వస్తే ఎక్కడో దగ్గర క్లిక్ అవుతాం కదా అని సో మెనీ డౌట్స్ ఉండేది సార్.
క్లిక్ అవుతారు
సో ఫర్దర్గా ఒకటే అనుకున్నా, ఫర్దర్గా నేను one day I decided myself. ఇక్కడ అప్పటికే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది సార్. రైట్, వాళ్ళు అయ్యారు, నేను అవ్వాల, ఓకే అవ్వకపోయినా నేను ఇక్కడే ఉండాలి. నేను ఆర్టిస్ట్ కాకపోయినా జూనియర్ ఆర్టిస్ట్గా ఐదు వందలు వచ్చిన నాకు రోజు ఆ డబ్బులతో అయినా మెయింటైన్ అనుకుని ఇక్కడే ఉండాలి. బట్ ఇండస్ట్రీకి మాత్రం వదిలి మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే సార్ నేను ఆల్రెడీ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నేను ఇండస్ట్రీలో వేస్ట్ చేసుకున్న టైం.
కరెక్ట్.
మళ్ళీ నేను ఫర్దర్గా వేరే పని చేసినా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి.
అవును, మళ్ళీ పది పన్నెండేళ్ళు వరకు
పది అది ఏ ఏ బిజినెస్ చేసినా ఏం చేసినా మళ్ళీ నా జీవితం కొత్తగా స్టార్ట్ చేయాలి.
కరెక్ట్.
ఆల్రెడీ నాకు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ నేను కొత్తగా చేసినా అది మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించే స్థితిలో నేను లేను. మంచైనా చెడైనా ఎంతో కొంత అనుభవం ఉన్న వ్యక్తి, నలుగురు పరిచయం ఎలాగో ఉంటారు. ఆఫీస్కి వెళ్ళి సార్ ఏదైనా క్యారెక్టర్ ఇవ్వనన్నా వెయ్యి పదిహేను వందలు రోజుకు వచ్చిన ఐదారు వేలు పదివేలు నెలకు ఎంతో కొంత సంపాదించుకున్నా చాలా, ఎక్కువ వద్దు. బట్ ఇండస్ట్రీ వదిలి మాత్రం వెళ్ళకూడదు. యాజ్ ఎ జూనియర్ ఆర్టిస్ట్గా అయినా నేను ఇండస్ట్రీలోనే ఉండిపోవాలి, వదిలి వెళ్ళకూడదు అని ఆ రోజు ఫిక్స్ అయ్యి. దాని తర్వాత ఆఫ్టర్ టూ త్రీ ఇయర్స్ తర్వాత jabardasth లో ఆపర్చునిటీ వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఒకటే అనుకున్నా, ఇది నా లైఫ్లో బెస్ట్ ఆపర్చునిటీ, దీంతో మనం బయటికైనా రావాలి, లేకపోతే అలాగైనా ఉండిపోవాలి. సో I have to give my best for the performance అని చెప్పి సార్ నేను ఆ టీం ఆ టైంలో నేనే కొత్త వాడిని టీం లీడర్, ధనరాజు, వేణు, చంటి, అదుర్స్ రఘు అండ్ రాఘవ, వీళ్ళందరూ ఎంతో కొంత సినిమాలు చేసిన పర్సన్స్, ఎంతో కొంత తెలిసిన వాళ్ళు. నేనే కొత్త ఉండి నాకు ఆపర్చునిటీ బెస్ట్గా దీంతో ఈ ప్రోగ్రామ్తో బయటికి రావాలి, లేకపోతే ఇంకా మనం రాలేం. ట్రై టు బెస్ట్, ఏం చేయగలమో బెస్ట్గా ఇవ్వడానికి ట్రై చేద్దామని సార్ ఆ ప్రోగ్రామ్తో ఇంకా ఇంకా చాలా కష్టపడి.
మరి మీకు ధనరాజ్ కానీ లేకపోతే తాగుబోతు రమేష్ కానీ వీళ్ళెవరు మీకు హెల్ప్ చేయలేదండి మీ బ్యాచ్ మేట్స్గా?
చేస్తారు సార్, సరదాగా ఏదైనా చిన్న చితుకు ఏదైనా రికమెండ్ చేస్తారు. వేణు, ధనరాజు వాళ్ళు చేసే సినిమాలు చెప్పేవారు. బట్ అంత బెస్ట్ క్యారెక్టర్ మనకి ఎక్కడ ఇస్తారు సార్? ఏదో చిన్న చితుకు ఒకటి ఒకటి సీను, రెండు డైలాగులో అలాంటి క్యారెక్టర్ పడే తప్ప మనకు బ్రేక్ వచ్చే క్యారెక్టర్ అంటే పాపం ఎదుటి వాళ్ళు కూడా ఆలోచిస్తారు, కొత్త వాడికి క్యారీ చేస్తాడో లేదో, అంత ఆ రిస్క్ మనకు అవసరం అని ఎవరైనా ఆలోచిస్తారు కాబట్టి రికమెండ్ చేసేవారు.
అంతే, అవును కదా
చిన్న చితుకు అలా చిన్న చితుకు సినిమాలు చేసేవాడిని అలా వాళ్ళతో పాటు. బట్ బట్
మీ మీ మీద ఏ డైరెక్టర్ దృష్టి పడలేదు?
బిఫోర్ that ఏం పడలేదు సార్ అంత. అంటే ఏదన్నా ఏదైనా ఇక్కడ ఏంటంటే సార్, ఏదైనా సినిమాలో ఒక సీన్ చేసినా క్లిక్ అయితేనే, వర్కౌట్ అయితేనే ఫర్దర్గా ఆ సినిమాలో అబ్బాయి ఎవడో చేశాడు బాగా చేశాడని నెక్స్ట్ పిలుస్తారు.
అవును,
మనం అలాంటి చేసింది ఏం లేదు ఇక్కడ.
అవునులేండి.
కాబట్టి ఎవరు there is no chance to call any.
అదేలేండి.
సో అలా jabardasth బ్యూటిఫుల్ నాకు.
అంటే ఇందులో ఇంకొక ఒక చాలా విచిత్రమైన ఇష్యూ ఏంటంటేనండి, కామెడీ పండించేవాళ్ళు మీరేమో పది రూపాయలకి మూడు కేజీలు నూకలు తెచ్చుకుని అర్ధాకలితోనే చెప్పాలి.
సార్ సార్ అవును, అంతే సార్.
ఇంకా బతకడానికి తినడం అనమాట.
అవును.
అలాంటి ఒక కష్టతరమైన జీవితం, కఠినమైన జీవితం ఓ పక్కన అనుభవిస్తూ ఇంకో పక్కన కామెడీ, అసలు రెండిటికి సంబంధం ఉందండి.
అవును సార్.
ఎంత కష్టమైన విషయం అది. కామెడీని తేవాలి, ఎంటర్టైన్ చేయాలి మనుషుల్ని అంటే ఆ స్ట్రగుల్ మరీ విచిత్రమైంది కదా.
అవును, యా సార్, ఆ స్ట్రగుల్ సరే అది ఉంటే అప్పటి నుంచి నాకు చిన్నగా రాసుకోవడం అలవాటు సార్.
ఓకే.
ఈ స్క్రిప్ట్ కానీ ఫన్, నాకు ఫన్ అంటే ఫస్ట్ నుంచి బాగా ఇష్టం. సరదాగా ట్రాక్ రాసుకోవడం, ఇది రాసుకోవడం, అది ఫస్ట్ నుంచి ఉండేది. అది ఏది ఉన్నా సార్ ఇది రాసుకునే దాంట్లో సరదాగా ఆ హ్యాపీనెస్లో అది ఎవరిని మర్చిపోయేవాడిని నేను.
<laughs> కరెక్ట్.
ఈ సరదాగా ఎవరికైనా ఎదరే ఎవరు రాశాను రా సమ్ పక్క రూమ్ వాళ్ళు ఎవరున్నా ఒక ఇది ఒకటి రాశాను ఒకసారి వినవా, వాడు నవ్వారు అనుకో నాకు ఆనందం. సో అలా అప్పటి నుంచి రాసుకునే అలవాటు ఉంటుంది. ఆ రాసుకోవడం అలవాటు ఈరోజు jabardasth నాకు చాలా హెల్ప్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఫన్ రాసుకోవడం కానీ అది రాసుకునే ఇది ఉంది కాబట్టి అక్కడ నిలబడ్డాం సార్. ఎనీ పర్సన్
అంతే.
ఎంత పర్ఫామ్ చేసినా ఎంత కొంత రైటింగ్ స్కిల్ లేకపోతే.
నన్ను అన్ని కలిస్తేనే కదా ఒక Career అన్నది, ఒక్క యాంగిల్ కాదుగా.
Yeah, sir. అవును.
ఇప్పుడు మీరు నటించగలరు, ఇంకోళ్ళు రాయాలి, లేకపోతే మీరు రాస్తారు, ఇంకొకరు నటించాలి, రెండు కలవడమే కదా అందులో మ్యాజిక్, రెండు కలిసే.
Hmm. అవును అంతే సార్.
అయితే ఇంకొకటి అండి, అంటే నెగిటివ్ నార్మల్ గా ఓ పది పన్నెండేళ్ళు అంటే నిరాశ కలగడం ఒక పద్ధతి అయితే, నెగిటివ్ మైండ్ సెట్ కూడా డెవలప్ అవుతుంది, పాజిటివ్ మైండ్ పోద్ది.
ఉమ్, ఆ, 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 అవును సార్.
అది ఎదురు చూసి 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 ఇబ్బందులు పడి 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 ఆ అలాంటి నెగిటివ్ మైండ్ ఎప్పుడైనా మీకు డెవలప్ అయిందా?
ఆ, ఉమ్. ఆ నెగిటివ్ మైండ్ ఏంటంటే సార్ తక్కువ. ఏంటంటే నేను అప్పటి నుంచే నాకు యోగా గీగా చేసే అలవాటు ఉండేది, మెడిటేషన్.
ఓ
ఒక twenty years back, fifteen years back నుంచి నాకు అది ట్వంటీ ఇయర్స్ ట్వంటీ నాకు యోగా రూమ్లో ఒక్కడనే ఒక డైలీ ఒక వన్ అవర్ యోగా మెడిటేషన్ చేసుకునే అలవాటు నాకు అప్పటి నుంచి ఉండేది.
ఉమ్,
సో ఏదైనా ఆ, ఏదైనా ఎక్కువ థింక్ చేస్తున్నా, ఎక్కువ బ్యాడ్ థింకింగ్ వస్తున్నా, ఆ యోగాలో మెడిటేషన్లో దాన్ని పక్కకు జరుపుతూ ఉండేవాడిని.
తప్పించుకునేవారు దాన్ని.
తప్పించుకుని స్లోగా కూల్గా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేసేవాడిని, అలాగే ఉండేవాడిని.
ఉమ్,
బట్ చిన్న డిసప్పాయింట్ ఉండేది తప్ప ఎక్కువ నెగిటివ్ తీసుకుని ఇది దాన్ని ఇప్పటికి నేను పెట్టుకోను సార్.
ఉమ్,
ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉన్నా, నెగిటివ్ సమ్ అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ ఎవరున్నా <laughs> వాడితో కొద్దిగా నేను దూరంగా ఉంటా.
అంతేనా?
అయ్యా సార్, ఇది ఎందుకంటే నా మైండ్ డిస్టర్బ్ చేసుకోలేను నేను.
కరెక్ట్.
ఏదైనా పీస్ఫుల్ గా వాడు ఏం చెప్పినా "ఓ, అదే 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 అని చెప్పేసి పక్కన పక్కన వెళ్ళిపోతా. బట్ తీసుకోను ఎక్కువ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.